Welcome to my YouTube channel. అందరికీ నమస్తే. భర్త పక్షవాత బారిన పడడంతో 30 ఏళ్ల మహిళ ప్రపంచం చిన్నాభిన్నమైంది. ఒంటరితనం మరొక పురుషుని దగ్గరికి చేసింది. ఆ తర్వాత జరిగిన పరిణామం అందరినీ ఆశ్చర్యానికి గురి చేసింది అనే విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. అందుకంటే ముందుగా మన ఛానల్ లైక్ చేయండి, ఈ విషయాలు మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ షేర్ చేయండి, వాళ్ళు కూడా విషయాలు తెలుసుకుంటారు. మ్యాటర్లోకి వెళ్తే, దేశంలో ప్రేమ సంబంధాల కారణంగా భర్తల హత్య కేసులు నిరంతరంగా వెలుగులోకి వస్తున్నాయి. ఈ క్రమంలో మహారాష్ట్రలోని నాగపూర్ నుండి మరో ఆశ్చర్యకరమైన కేసు బయటపడింది. ఇక్కడ ఒక భార్య ప్రేమ సంబంధం కారణంగా తన ఆరోగ్యంతో ఉన్న భర్తకు ఏదో చేసింది అని తెలిసి మీరు ఆశ్చర్యపోతారు. మొత్తం కేసు ఏమిటో ఇప్పుడు చూద్దాం. 30 ఏళ్ల నిందితురాలైన మహిళ పేరు దిశ రామ్టెక్. ఆ మహిళ భర్త పక్షపాతం బారిన పడి చికిత్స పొందుతున్నాడు. ఈ సమయంలో దిశ తన ప్రియుడు ఆసిఫ్ అలియాస్ రాజాబాబు టైర్వాలాతో పరిచయంలోకి వచ్చింది. అయితే దిశ మరియు ఆసిఫ్ మధ్య ఆమె భర్త అడ్డుగా ఉన్నాడు. చంద్రసేన్కు తన భార్య మరియు ఆసిఫ్ మధ్య ఉన్న సంబంధం గురించి తెలిసింది. ఈ విషయంపై ఇద్దరి మధ్య తీవ్ర వాగ్వాదం జరిగింది. భార్య పట్టుకుంది, ప్రియుడు ఏం చేశాడంటే? దీనితో విసిగిపోయిన దిశ మరియు ఆసిఫ్ ఒకరోజు భయంకరమైన ప్రణాళికను రచించారు. ఒకరోజు చంద్రసేన్ నిద్రిస్తున్నప్పుడు అతన్ని హత్య చేయడానికి ప్లాన్ చేశారు. దిశ తన భర్తను మంచం మీద పట్టుకుంది. ఆసిఫ్ అతని ముఖాన్ని నొక్కాడు. అయితే మహిళ తన భర్త అనారోగ్యం కారణంగా చనిపోయాడని పోలీసులకు చెప్పింది. పోస్టుమార్టంలో నిజం బయటపడింది. అయితే మృతుడి పోస్టుమార్టం నివేదికలో అతను గొంతు నులిమి చంపినట్లు తేలింది. పోలీసుల విచారణలో నిందితురాలైన మహిళ తన తప్పును అంగీకరించింది. పోలీసులు నిందితురాలైన మహిళ మరియు ఆమె ప్రియుని అరెస్ట్ చేశారు. ఇటీవల మధ్యప్రదేశ్లో ఇండోర్కు చెందిన వ్యాపారి రాజావంశీ రఘువంశీని అతని భార్య సోనం రఘువంశీ హత్య చేయించిందని గమనించండి. ఈ హత్యకు సోనం మరియు ఆమె ప్రియుడు రాజ్ కుష్వాహా కలిసి కుట్ర పన్నారు. అప్పటి నుంచి ఈ కేసు చర్చనీయాంశంగా మారింది. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ మన YouTube channel. Thank you very much.